పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ నుంచి నమస్కారం తెలియజేస్తూ, గౌరవనీయులు పెద్దలు కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బస్వా లక్ష్మీనరసయ్య గారు ఈరోజు పత్రికా సమావేశము తీసుకుంటారు. నాకు ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు నాతో పాటు కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు అంజయ్య యాదవ్ గారు, నిరంజన్ రెడ్డి గారు, office secretary, state secretary Narasimha Reddy గారు, నేను Jaganmohan Reddy state general secretary, పెద్దలు లక్ష్మీ నరసయ్య గారు కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పత్రికా సమావేశం తీసుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. రైతు శ్రేయస్సే మోదీ ప్రభుత్వ ధ్యేయం. రైతులకు చేయూతనియ్యాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము రబీ సీజన్ గాను ఎరువులపై భారీ సబ్సిడీని ఆమోదించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారి అధ్యక్షతన నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. అందులో రబీ సీజన్ గాను, అంటే ఈ రబీ సీజన్ 25-26 110 నుంచి 110-25 నుంచి 31 మార్చి 2026 వరకు ఈ రబీ సీజన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఈ కాలానికి ఫాస్ఫోటిక్ అండ్ పొటాషిక్ ఏదైతే ఎరువులు ఉన్నాయో వాటిపై దాదాపు 37,000 కోట్ల 952 కోట్లు సబ్సిడీని మంజూరు చేయడం జరిగింది. ఇది పూర్తిగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతుల మీద ఉన్న పక్షపాత ధోరణి ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. రైతులు ఏ విధంగా బాగుపడాలనే ఆలోచనతోటో వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేయాలి, వాళ్ళ కళ్ళలో సంతోషాన్ని చూడాలి అనే ఒక కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు మోదీ గారి తపన, వారి తపన కొరకు నిన్ననే ఇటువంటి సబ్సిడీని పెంచడం జరిగింది. ఈ సబ్సిడీ ఖరీఫ్ సీజన్ కంటే దాదాపు 736 కోట్లు అధికంగా ఉంది. అదేవిధంగా గత 2024 రబీ సీజన్కి సంబంధించిన సబ్సిడీ కంటే ఇప్పుడు శాంక్షన్ చేసిన సబ్సిడీ దాదాపు 14,000 కోట్ల ఎక్కువ సబ్సిడీని ఈ రబీ సీజన్కు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ వార్త విని చాలా సంతోషంగా ఉన్నారు. సో వారికి ఇటువంటి పరిస్థితులలో ఈ కష్టకాలంలో కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందంటే రైతులు ఎప్పుడు కూడా బాగుండాలనే ఒక ఆలోచనతోటే ఈ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి కూడా నేను చెప్పడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రభుత్వం మట్టుకు, తెలంగాణ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తి స్థాయిలో రైతులకు వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతున్నది. రైతుల వాళ్ళ యొక్క ఆశలను అడియాశలను చేసే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నది. మేము చాలా రోజుల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రొక్యూర్మెంట్, ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి చాలా దాదాపు నెల రోజుల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానిపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. అయినా కానీ వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టు లేదు. కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసినామని చెప్పి ఇనాగరేషన్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతున్నది. కానీ ఆ ప్రారంభోత్సవం చేసిన తెల్లారి నుంచే మళ్ళీ అవి పనిచేయడం లేదు. ఎవరు కూడా ప్రొక్యూర్మెంట్ చేయడం లేదు. రైతులందరూ కూడా రోడ్లపై, కల్లాలపై ధాన్యాన్ని పోసుకొని ఇప్పుడు ఈ ఏదైతే అనాలోచిత వర్షాలు వస్తున్నాయో, అకాల వర్షాలు వస్తున్నాయో, ఈ వర్షాలను కూడా వాళ్ళు ఇబ్బందులలో గురి చేస్తూ ఈ ధాన్యము వాళ్లకు సరైన రీతిలో ప్రొక్యూర్మెంట్ లేక పడిగాపులు కావడం జరుగుతున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతులకు యొక్క శ్రేయస్సు గురించి ఒక్కటి కూడా ఆలోచన చేయడం లేదు. వాళ్ళకు సంబంధించిన లెక్కలు చూసుకోవడము, వాళ్ళ కరప్షన్ చూసుకోవడము, వాళ్ళ లావాదేవీలు చూసుకోవడము, ఎక్కడ ఏముంది అని చెప్పి ఎవరు ఏది పంచుకోవాలని చెప్పి చూడడంలోనే వాళ్ళు పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు ఇమీడియట్గా ఈ కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో ఓపెన్ చేసేసి రైతులకు శ్రేయస్కరం ఉండే విధంగా ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతున్నది. ఇంకో విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతులు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వమే అన్ని కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతున్నది. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్తోనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతున్నది సివిల్ సప్లై ద్వారా. సివిల్ సప్లై కమిషన్ కానీ, బార్దాన్ కానీ, దానికి సంబంధించిన సుతిలి కానీ, అహమాలి కానీ ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్గనైజ్ చేయడానికే చేత కావట్లేదు.
దానికి సంబంధించిన బడ్జెట్కి సంబంధించి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా బ్యాంకులలో అప్పు తీసుకున్నట్టయితే ఆ అప్పులకు వడ్డీని కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ప్రొక్యూర్మెంట్ బాధ్యత ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వానికి, దానికి సంబంధించిన బడ్జెట్ని ఇవ్వడము కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి వీళ్ళకు ఈ ప్రొక్యూర్మెంట్ కూడా చేతనవ్వట్లేదు, రైతుల మీద వాళ్ళకు చిత్తశుద్ధి లేదని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వాన్ని మేము ఇమీడియట్గా హెచ్చరిస్తున్నాం ఏంటంటే, అకాల వర్షాలతోటి పూర్తిగా ధాన్యం తడిసిపోతున్నది, మీరు తరుగు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పూర్తి స్థాయిలో ఎంఎస్పి రేట్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. Thank you.